ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. నేనండి మీ సౌమ్య. Adhyathmika Gnyanam ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇవాల్టి వీడియోలో మన కోరికలు నెరవేరాలి అంటే గురువారం సాయిబాబాని ఇలా ప్రసన్నం చేసుకోవాలి. వీడియో పూర్తి చూడండి. వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. గురువారం అంటే గుర్తొచ్చేది సాయిబాబా. గురువారం వచ్చిందంటే చాలు అంతా సాయిబాబా చెంత దర్శనమిస్తుంటారు. గురువారం సాయిని స్మరించుకుంటే సర్వ పాపాలు తొలగిపోతాయి అన్నది భక్తుల నమ్మకం. అలాగే కోరుకున్న కోరికలు నెరవేరాలంటే బాబాను ఇలా ప్రసన్నం చేసుకోండి అంటున్నారు పండితులు. ఇప్పుడు వీడియోలో చూద్దాము. గురువారం అన్నది సాయిబాబాకు ఎంతో ప్రీతికరమైన రోజుగా చెబుతారు. సాయిబాబా భక్తులు గురువారం నాడు ప్రత్యేకించి బాబాకు పూజలు చేస్తారు. ధూపదీపాలతో పాలకోవాతో నైవేద్యం సాయిని పూజిస్తారు. అయితే గురువారం నాడు బాబా విషయంలో పాటించవలసిన నియమాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ప్రపంచవ్యాప్తంగా షిరిడీ సాయిబాబాకు ఎంతో మంది భక్తులు ఉన్నారు. చాలామంది షిరిడీ యాత్రకు వెళ్తుంటారు. గురువారం సాయిబాబాని పూజిస్తారు. గురువారం ఉపవాసం ఉండి భక్తితో సాయిబాబాను పూజిస్తే మీరు కోరిన కోరికలు నెరవేరుస్తాడని నమ్ముతారు. కనీసం 9 గురువారాలు ఉపవాసం ఉంటే పుణ్యం వస్తుంది అని నమ్ముతారు. సాయిబాబా పూజా విధానం ఏంటి అంటే, గురువారం రోజు బ్రహ్మముహూర్తంలో లేచి స్నానం చేయాలి. అనంతరం బాబాను ధ్యానించాలి. గురువారం ఉపవాసం చేస్తూ బాబాని పూజించాలి. సాయిబాబాకు పసుపు రంగు ఎంతో ఇష్టం కాబట్టి గురువారం నాడు పసుపు రంగు దుస్తులను ధరించాలి. బాబా విగ్రహాన్ని గంగాజలంలో శుభ్రం చేసి పూజలో పెట్టాలి. దానిపై పసుపు రంగు వస్త్రం కప్పాలి. అలాగే పువ్వులతో అలంకరించి నైవేద్యంగా లడ్డూలు పెట్టాలి. ధూపం వేసి ఆరతి ఇచ్చి ఆ తర్వాత సాయిబాబా కథను చదివి వినిపించాలి. తరువాత ప్రసాదాన్ని అందరికీ పంచిపెట్టాలి. దానికి తోడు మీకు ఉన్న దాంట్లో ఎంత వీలైతే అంత దానం చేయాలి.
ముఖ్యంగా గురువారం నాడు సాయినాథుడి విగ్రహానికి పాలాభిషేకం చేస్తే చాలా మంచిది. అదేవిధంగా బాబాకు ఇష్టమైన నైవేద్యం పాలకోవా అందించడం మరింత మంచిది. బాబాకు జీవహింస అస్సలు నచ్చదు. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఇలా బాబాకు ఇష్టమైన రోజున పై నియమాలను పాటించడం ద్వారా సాయిబాబా కృప మీపై ఉంటుంది. సాయిబాబా వ్రత విధానం. సాయిబాబా అనుగ్రహం పొందడానికి భక్తులు 9 రోజుల పాటు ఉపవాసం చేస్తారు. 9వ రోజున పూజ చేసేటప్పుడు ఏమైనా తప్పులు జరిగితే క్షమించమని వేడుకోండి. అలాగే గురువారం రోజు కనీసం 5 పేదలకు అన్నదానం చేయండి. ఈ వ్రతాన్ని చిన్న పిల్లల నుంచి వృద్ధుల వరకు ఎవరైనా చేసుకోవచ్చు. గురువారం రోజున సాయిబాబాను ప్రత్యేకించి ప్రార్థించడంలో పాటు పూజ అనంతరం ఇంటికి చిన్న పిల్లలను పిలిచి ప్రసాదాన్ని అందించడం ద్వారా ఆ చిన్న పిల్లలతో కొంతసేపు ఆనందమైన సమయాన్ని గడపడం ద్వారా బాబా కృపకి చేరవచ్చని పెద్దలు చెబుతున్నారు. ఎందుకంటే బాబాకు చిన్నారులంటే చాలా ఇష్టమట. ఖచ్చితంగా 9 వారాలు పాటించాలి. ఈ ఉపవాస సమయంలో పండ్లు మాత్రమే తీసుకోండి. సాయంత్రం సాయిబాబా ముందు దీపం వెలిగించి వీలైతే ఆయన గుడికి వెళ్ళి ఒక్కసారి భోజనం చేయండి. ఉపవాసం సమయంలో స్త్రీలకు ఋతుక్రమ సమస్యలు ఉన్నట్టయితే మీరు రెండవ గురువారం ఉపవాసం చేయవచ్చు. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో ఉన్న అన్ని అంశాలు మీ ఆలోచనల ప్రకారం నిర్ణయాలు తీసుకోండి. మరొక మంచి వీడియోతో కలుద్దాము. అంతవరకు ధన్యవాదాలు.